దేవీపట్నం మండలంలో కూటమి ప్రభుత్వం 100 రోజులు పూర్తవడం కారణంగా ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవి ఇందుకూరుపేట నాగులపల్లె కాలనీలో పలు కార్యక్రమాలు నిర్వహించారు. ఆమె మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడి 100 రోజులైంది. ఈ 100 రోజుల్లో అద్భుతమైన పాలన అందజేశామని, రాబోయే రోజుల్లోనే అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు అందుతాయన్నారు. ఇక సమస్యలు ఉంటే రంపచోడవరం తమ కార్యాలయానికి వచ్చి నేరుగా అందజేయాలన్నారు. అనంతరం ఇంటింటికి వెళ్లి స్టిక్కర్ అంటించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షుడు మర్రిసెట్ల బుజ్జిబాబు, మాజీ మండల అధ్యక్షుడు మాగాపు బాబురావు, తైలాం గంగాధర్, టీడీపీ తెలుగు యువత రాష్ట్ర కార్యదర్శి చవలం శివరామకృష్ణ, గోళ్ల చంటిబాబు చౌదరి, రేలంగి రాంబాబు, కొత్తపల్లి అన్నవరం, జనసేన మండల పార్టీ అధ్యక్షుడు చారపు వెంకటరాముడు తదితరులు పాల్గొన్నారు.
జరిగాయి. కంప్లీట్ అవ్వకుండానే బిల్స్ చేసేసుకొని పాపం లబ్ధిదారులకి నష్టం చేకూర్చారు. దీనిపై ఎంక్వైరీ చేయమని మేము విజయవాడలో సెక్రటరియట్లో ఒక అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు త్వరలోనే ఎంక్వైరీ చేస్తారని చెప్పారు. కాబట్టి మీ అందరికీ కూడా ఎక్కడైతే అనుకున్న రీతిలో ఈ యొక్క కాలనీస్ కట్టించలేదో అవన్నీ తిరిగి వాళ్ళతో కట్టిస్తారు, లేకపోతే రిపేర్లు కూడా చేయిస్తారు. ఇక్కడ వాటర్ సమస్య అన్నారు, అది కూడా త్వరలోనే పరిష్కరిస్తాం మేము. ఇంకా ఏమైనా సమస్యలు, చాలా మందికి రేషన్ కార్డులు లేవని చెప్తా ఉన్నారు, ఇవన్నీ కూడా అవుతాయి. గత గవర్నమెంట్ లో ఎక్కువ ల్యాండ్ ఉందనేసి రేషన్ కార్డు తీసేశారు, తద్వారా పెన్షన్ కోల్పోయాం, బియ్యం రావట్లేదు, రకరకాల సమస్యలు అనేవి దీనివల్ల జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా మేము అధిష్టానం దృష్టిలో పెట్టాం. తొందరలోనే దాన్ని కూడా పునరుద్ధరీకరిస్తారు. మీరందరూ కూడా సచివాలయాలకు వెళ్ళి మీకు ఎవరైతే రేషన్ కార్డు కోల్పోయారో వాళ్ళందరూ కూడా పేరు నమోదు చేసుకొని ఒక లిస్ట్ అనేది రెడీ చేస్తారు. మీరందరూ దానిలో పేరు నమోదు చేయించుకోండి. నేను కూడా ఈ 100 రోజుల్లో చాలా మంచి పనులే చేశానని చెప్పుకుంటున్నాను. ఎందుకంటే మన బాబు గారు ఏ విధంగా మనం చేసిన పనులు ప్రజల్లోకి వెళ్ళి చెప్పండి అని అన్నారో, నేను కూడా చేసిన కొన్ని పనులు మీ అందరు.